What is a programming language? దీన్ని ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్తో అర్థం చేసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను నా ఫ్రెండ్ గాడిని అరే మామ వెళ్ళి స్విచ్ ఆన్ చేయరా అంటే వాడు వెళ్ళి స్విచ్ ఆన్ చేస్తాడు, ఎందుకంటే వాడికి నేను తెలుగులో చెప్పిన ఇన్స్ట్రక్షన్ అర్థమైంది కాబట్టి. కానీ కంప్యూటర్స్కి తెలుగు, హిందీ లాంటి ఏ లాంగ్వేజెస్ అర్థం అవ్వవు. కంప్యూటర్స్కి అర్థమయ్యే ఒకే ఒక లాంగ్వేజ్ బైనరీ లాంగ్వేజ్. కానీ ఈ బైనరీ లాంగ్వేజ్ అనేది మనకు అర్థం కాదు. మరి కంప్యూటర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం ఎలా? మరి కంప్యూటర్స్తో ఏదైనా టాస్క్ని పర్ఫామ్ చేయించడం ఎలా? So here comes the role of programming language. Programming language అనేది సింపుల్గా చెప్పాలంటే కంప్యూటర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే లాంగ్వేజ్ అన్నమాట. దీని డెఫినేషన్ చూసుకున్నట్లయితే, a programming language is a set of instructions that are given to the computer to perform specific task. Programming languages అనేవి చాలా ఉన్నాయి. C, C++, Java, Python, JavaScript ఇంకా చాలా ఉన్నాయి. కంప్యూటర్స్ కంపైలర్ హెల్ప్ తీసుకొని ఈ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ని బైనరీలోకి కన్వర్ట్ చేస్తాయి. అండ్ ఈ బైనరీ ఫార్మాట్ కంప్యూటర్కి అర్థమవుతుంది. నెక్స్ట్ వీడియోలో మనం మొబైల్లో మనం కోడింగ్ ఎలా చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం.
ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.